ఓం సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మన బాబా వీడియోస్ అనేవి స్టార్ట్ చేద్దామండి. ఇన్ని రోజులు నాకు కొంచెం హెల్త్ బాగోక ఇంకా అలా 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 అయిపోయిందనమాట. కానీ ఇన్ని రోజుల్లో నేను బాబాని ఎంత మిస్ అయ్యానో అనేది నాకు చాలా బాగా అర్థమైంది. ఎందుకంటే మనకి బాబా చెప్పేది ఒకటే, ఎప్పుడూ నిరంతర సాధనలో ఉండాలి. సాధన అంటే కూర్చుని అదే పనిగా తపస్సు చేయడము కాదు, మంత్రహోమాలు పూజలు చేయడం కాదు, ఇంకా ఏమీ కాదండి. నిరంతరం ఆయన తలుచుకుంటూ ఆయన నామస్మరణలో ఉంటూ ఆయన మీదే దృష్టి అనేది ఉండాలి. అనవసరమైన విషయాలకు, అనవసరమైన మాటలు, పనులకి సమయం వృధా చేసుకోకూడదు. నువ్వెంత సాధన చేస్తే ఫలితం నీకు అంత బాగుంటుంది అనే విషయం అయితే నాకు ఈ గ్యాప్లో తెలుసు, అర్థమైంది కూడా. కాకపోతే పరిస్థితులను బట్టి, ఇంట్లో ఉన్న పనులు వాటి బట్టి, ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పని మొత్తం మన మీద పడడం, అన్ని బాధ్యతలు ఒకసారి మనం చూసుకోవడం, మన ఇంట్లో వాళ్ళు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అలాంటివన్నీ చూసుకోవడం అనేది మన మీదే పడుతుంది. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే పనులైతే టయానికి ఒక అరగంట అటు ఇటు అయినా చేయగలుగుతాం, కానీ ఇలా సాధన అనేది మాత్రం కాస్త అవ్వదు. ఎలా అయినా మైండ్ కొంచెం అటు ఇటు అయిపోతుంది, చివరికి మనము అలా చేయలేకపోతాము. కానీ అది ఎప్పుడూ ఉండాలి అని బాబావారు మాత్రం ఖచ్చితంగా నిరంతరంగా చెప్పే మాట కూడా సాధనే. ఆ సాధన ఉంటే మనము ఎప్పుడూ బాబావారిని తలుచుకుంటూనే ఉంటాము, ఆయన మనతోనే ఉంటారు, మనము ఆయన్ని మిస్ అనేది అవ్వలేము. ఎప్పుడు మన వెన్నంటే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మన సాధనలో గ్యాప్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అమ్మో ఏంటి బాబా నాకు దూరం అయిపోతున్నారా, నేను బాబా నుంచి దూరంగా వచ్చేసానా, ఎందుకు ఇలా జరుగుతుంది అనే దిగులు మాత్రం మనకు అర్థమవుతుంది. అది కేవలం సాధన చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇప్పుడు నా మాటలు విని ఏదో అనుకునే వాళ్ళకి కానీ, లేదంటే నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళకి అలా తెలియదు. బాబా మాటలు నమ్మి ఆయనని నిరంతరం అనుసరిస్తూ ఆయన బాటలో నడుస్తూ నిరంతరం ఆయన్ని తలుచుకునే వారికే సాధన అంటే ఏమిటి, సాధన యొక్క అర్థము, గొప్పతనం అనేది కూడా తెలుస్తుందన్నమాట. సాధన అనేది ఎంతో తేలికైన మూడు అక్షరాల చిన్న పదం, కానీ చేస్తే మాత్రం దానికి ఉన్నంత కష్టం అంటే వేరుగా ఏమి కాదు. ఆ సాధనలో ఉన్న హాయిదనం, కమ్మదనం కూడా అలాగే ఉంటుంది. బాబా వాళ్ళతో ప్రయాణంలా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే సాధన చేయమో ఆయనతో మన ప్రయాణం ఆగిపోతుంది అని మనకే అనిపిస్తుంది. అది మనస్ఫూర్తిగా బాబావారిని తమ ఏమంటారు, నా సర్వస్వం బాబానే అని నమ్మి ఆయననే ఆచరించి ప్రతి పని ప్రతి విషయం ఆయనతో చెప్పి చేసుకొని ఆయన బాటలో ఆయన వెనకే నడిపిస్తూ ఆయనే నడిపిస్తున్నారు అనుకునే వారికి మాత్రమే అర్థమవుతుందన్నమాట సాధన అంటే. అది ఈ రోజుల్లో ఈ ఈ మధ్యలో నాకు గ్యాప్ రావడంలో అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు మనం వీడియోస్ పెట్టినప్పుడు ఒకళ్ళు చూసినా ఇద్దరు చూసినా ఎంతమంది చూసినా నాకు ఇబ్బంది ఏం లేదు, నేనేమీ దీనికోసం చేయడం లేదు కదా, మన బాబావారి గురించి తెలుసుకోవడం కోసమే చేస్తున్నాను. ఆ మధ్యలోనే నాకు వీడియోస్ ఆపినప్పుడే బాబావారి మీద వ్యతిరేకత అనేది కూడా చాలా జరిగింది. చాలా వీడియోలు అనేవి చూశాను, నాకు బాధ కలిగింది. కాకపోతే ఇంకా ఎవరికి ఏమీ చెప్పలేము, చెప్పే పరిస్థితుల్లో కూడా లేము. ఎవరి నమ్మకం వారిది, ఎవరి ఇష్టం వారిది అని వదిలేస్తేనే మంచిదని అనిపించింది. ఇంకా ఆ టైంలో కూడా నాకు అలా వీడియో అనేది చేయబుద్ధి కాలేదనమాట. కానీ ఇప్పుడు మనం బాబావారితో ప్రయాణం కొనసాగించాలి. మన బాబావారితో మన సాయి బంధువులు కూడా ఎప్పుడు వెనకాలే రావాలి, మన బంధువులు అందరి వెంట బాబా ఉండాలని మళ్ళీ వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. వీలున్నప్పుడల్లా బాబా వీడియోస్ పెడతాను. అలాగే మన సాయి బంధువుల కుటుంబంలోకి మా బుజ్జి బుడతలు కూడా వచ్చాయి కదా, వాటి వీడియోస్ కూడా పెడుతున్నాను మధ్య మధ్యలో. జస్ట్ కొంచెం సరదాగా ఫన్నీగా ఉంటుంది, చిన్ని చిన్ని సరదాగా ఉంటాయి, మీరు చూస్తారు, షేర్ చేసుకోవచ్చు మీతోని. ఆ వీడియోస్ కూడా నేను పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇక నుంచి బాబా వీడియోస్లో కూడా మంచి మంచి కథలు చెప్పుకున్నాము. కథల ద్వారా మనము అర్థం అవడము, బాబావారిని మనం ఎలా నిందిస్తాము, దూషిస్తాము, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చేస్తే ఎలా ఆయన మనతో ఉంటారు అనే ఎన్నో విషయాలు మళ్ళీ మనము స్టార్ట్ చేసి మాట్లాడుకుని మొదలు పెడదాము. మనం ఎప్పుడూ చెప్పుకునే మాటలే ఏంటంటే బాబావారికి పూజ తంతువులతో, అలంకారాలతో, నైవేద్యాలతో, మనం పెట్టే ఖర్చుతో సంబంధం లేదు. అవన్నీ కూడా ఆయన పెట్టారంటే స్వీకరించరు అని కాదు, అలా ఊరుకుంటారు, ఏమీ అనరు. కానీ ఆయనకు కావాల్సింది భక్తి, నిర్మలమైన మనస్సు, మంచి మనస్సు, సహాయం చేసే గుణము. ఇవన్నీ బాబావారు మనలో చూస్తారు, అవే ఆయనకి కావాలి. కాబట్టి మనం అవన్నీ బాబావారికి అంకితం చేయాలి. ఇంకా పై పై ఆర్భాటాలు హంగులు కూడా వద్దు. వీలైనంత వరకు అసలు మన సాయి బంధువులు చదువుతున్నారా, పారాయణ అనేది హారతులు ఇస్తున్నారా అనేది అయితే నాకు తెలియదు. కానీ సాయశక్తులా ప్రయత్నించి మీరు ఆ పనులు అయితే చేస్తూ ఉండండి. బాబావారు ఎప్పుడు మన తోడే ఉంటారు, మనల్ని ఎప్పటికీ వదలరు. మనం బాబావారిని వదిలేస్తామేమో కానీ నా బిడ్డ అనుకున్నప్పుడు బాబావారు మాత్రం మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలరు. ఆ ప్రేమ, ఆ ఇది అనేది మనం నిలబెట్టుకోవాలి బాబావారి దగ్గర. ఆయన నిరంతరం జపిస్తూ, నామస్మరణ చేస్తూ, మనకు వీలైనంత బాబావారిని స్మరించుకుంటూ మనసులో అయినా సరే చేస్తూ ఉండాలి. అది బాబావారికి కావలసిన దక్షిణ అన్నమాట. అది తప్ప బాబావారు మన దగ్గర ఏమీ ఆశించరు. కాబట్టి ఇక రాను రాను వీడియోస్లో బాబావారి గురించి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. మంచి మంచి కథల ద్వారా మంచి మంచి విషయాలు, మంచి మంచి మాటలు కూడా షార్ట్స్ రూపంలో పెడుతూ ఉంటాను. వీలున్నప్పుడు వీలున్నది పెడుతూ ఉంటాను. అందరూ చూసి బాబావారి మీద భక్తి శ్రద్ధలు పెరగాలని కోరుకుంటూ మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.